సింహరాశి వారికి నూతన ఆలోచనలు, ప్రణాళికలను వేసుకోవడానికి కాలం అనుకూలంగా ఉంటుంది. రాజకీయాల్లో ఉన్న వారికి, ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. ప్రజల్ని ఆకర్షించగలుగుతారు, వారి అభిమానాన్ని అందుకోగలుగుతారు. ఆదాయ మార్గాలు కావచ్చు, ఒక పదవి కోసం చేసే ప్రయత్నాలు కావచ్చు, అనుకూలంగా మారతాయి. దూరపు దృష్టితో మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన విద్యల పట్ల, వ్యాపారాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని విషయాలను మనం నేర్చుకోగలిగితే, గ్రహించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఉత్తరోత్తర భవిష్యత్తులో మనకి వీటి ద్వారా ప్రయోజనాలు అనేవి సంప్రాప్తిస్తాయి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. అన్య భాషల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని సందర్భాలలో మనకి మంచి విద్య లేనందువలనే కదా మనం ఇంత ఇబ్బందులు పడుతున్నాము, మన పిల్లలకి ఇంకా మంచి విద్యని అభ్యసింపజేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. వాళ్ళ భవిష్యత్తు కోసం మనం కాస్త వాళ్ళని పుష్ చేద్దాము, వాళ్ళు వెనకంజ వేయకూడదు అన్న ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. రుణాలు తీసుకునే పరిస్థితులు, అదేవిధంగా కొన్ని పాత రుణాలను తీర్చడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు ఎంతగానో ఉపయోగపడతాయి. సహోద్యోగులతో, సహచర బృందంతో అనుకూలంగా మెలగగలుగుతారు. సహోదర సహోదరి వర్గంతో రకరకాలైనటువంటి అభిప్రాయాలని పంచుకోగలుగుతారు. తప్పొప్పుల విషయాలను పక్కన పెట్టి ముందు వాస్తవాలను చర్చించే ప్రయత్నాలు చేయగలుగుతారు. తద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. పారిశ్రామికవేత్తలకి కాలం అనుకూలంగా ఉంటుంది. భూ వివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. సహోదర సహోదరి వర్గ సహాయ సహకారాలు మీకు అంతంత మాత్రంగానే ఉండవచ్చు. అనుకున్నది ఒకటి, జరిగినది ఇంకొకటి అన్న విధంగా కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఏది ఏమైనప్పటికీ మీకు మాత్రం లబ్ధి చేకూరే అంశాలే ఎక్కువగా ఉంటాయి. సౌందర్య సాధనాల పట్ల, ప్రకృతి వైద్యం పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని సందర్భాలలో ఆరోగ్యరీత్యా కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకోవటం అనేది అనివార్యంగా మీరు భావిస్తారు. ఆ ప్రకారంగా తీసుకోవడం కోసం చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఈ వైద్యం కూడా మీకు ఉపయోగపడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలలో అసౌకర్యానికి గురే అవకాశం ఉంది. అనారోగ్యాన బారిన పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కొత్త విద్యను ఎంపిక చేసుకోగలుగుతారు. రాణించగలుగుతామో లేదో అన్న అనుమానం పక్కన పెట్టి మొదట చదివే ప్రయత్నం చేయండి. మనకు రావాల్సినటువంటి సబ్జెక్ట్ దానంతట అదే వస్తుంది. ఆటోమేటిక్గా మనకు ఒక మంచి భవిష్యత్ అనేది ఏర్పడుతుంది. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా మంచి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. నర్మదా నది పుష్కరాలు నడుస్తున్నందున ఖచ్చితంగా పితృదేవతల కార్యక్రమాలని చేయండి. అవకాశం ఉన్నవాళ్ళు నదీ స్నానం చేసిన తర్వాత పితృదేవతల కార్యక్రమాలు అంటే పితృపాశుపత హోమం కావచ్చు, లేదా స్వయం పాకాన్ని ఇవ్వటం, ఇతరితర పితృ కార్యక్రమాలను జరిపించండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.